నమో భవతి వాగ్దేవాయ మహంకాళి అన్నపూర్ణైన. మా తోటి కోడలు, పెద్ద కోడలు వల్ల నాలుగో కోడలు అంటే చిన్న కోడలు వాళ్ళ వెంకటలక్ష్మి వాళ్ళ ఇంట్లో బతుకమ్మ పేరుస్తున్నారు అనమాట. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరున.
పెద్ద పెద్దది అన్న.
మీ శైలజ మా పెద్ద వాళ్ళ పెద్ద కోడలు.
మధ్యన పెడదాం, పెద్ద పెద్ద ఇస్తాం, ఒక రకం వస్తుంది.
మా ఇందు మా చిన్న కోడలు వేస్తుంది.
ఇక్కడ పెద్దది దీనిపైన వాటర్ చల్లాలి.
మా మన్మరాలు సాహితి కూడా వేస్తుంది. మా తోటి కోడలు జానకి.
నేను దానికి ఉన్నాయిగా.
వెంకటలక్ష్మి వీళ్ళింట్లో నేను బతుకమ్మ పేరుస్తుంది.
మా అమ్మమ్మ ఏడికి పోయి తెమ్మని తెస్తుంది.
వెంకటలక్ష్మి ఆయ్ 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 వీళ్ళింట్లోనే వేరుస్తున్నాం ఇంక బతుకమ్మ.
అయ్యా అట్లా పిన్ని రాగానే
మా చందన, మా రెండో కోడలు
ఇంకో రెండు లైన్ పెడదాం, ఇది ఇంకో లైన్ పెడదాం.
మా చందన.
నేను కూడా నిన్న పచ్చ పూలు తెల్ల పూలు ఒక రెడ్ పెట్టే.
మా పండు కూడా వేరుస్తుంది. మా కోడలు సాయి నిర్మల.
పండు అక్కడ చూడు, పండు కూడా ఉండు ఉండు జర కడితే రావు జర అంత కడుపులో.
నిర్మల.
ఎల్లో ఎల్లో పెడదాం అక్క, పైన ఎల్లో పెడదాం. ఎల్లో
ఉమ్.
ఉండే లాస్ట్కి వచ్చి పైన స్పెషల్ గా పెడుతున్నావా?
ఎప్పుడైనా
యాప్ కదా బిజీగా ఉన్నప్పుడు అన్న మనం పెట్టుకున్నాం.
మరి ఏం చేస్తాం?
మంచి ఐడియా.
మా అక్షర కూడా వేరుస్తుంది బతుకమ్మ.
అటు చూడు.
అక్షర ఓకే. ఇటు ఉన్నాను అక్షర.
పెట్టి
ఆహా, దాంట్లో పెట్టిద్దామని.
ఇవ్వండి అమ్మమ్మ. అమ్మమ్మ నువ్వు వద్దే కొద్దా ఇక
ఇక మా ధన్వి మా ధన్విక కూడా వే- పేరుస్తుంది బతుకమ్మ. ఓయ్ ఓయ్
దసరా బిజీ.
ఓ ధన్విక హాయ్. హాయ్. మా ధన్విక కంప్లీట్ చేసింది అనమాట బతుకమ్మ. Okay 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 okay. ఆ. నేను ఈ బతుకమ్మ వీడియో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరున తీశాను. మహంకాళి వాళ్ళ బతుకమ్మ అనమాట. అగో పెద్దమ్మ దగ్గర కూర్చుంది, వెంకటలక్ష్మి పెద్దమ్మ దగ్గర. వాళ్ళ ఇంట్లోనే మేము బతుకమ్మ పేరుస్తుంది.
నేను తీసుకుంటాను.